మాంది కనుక గురువుతోనో బుధుడితోనో కలిసింది అనుకోండి, ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? అంటే ఏ గ్రహంతో కలిస్తే?
దీంట్లో దీంట్లో మాంది శనితో గనక కలిసిండు అనుకోండి చాలా డేంజర్.
ఓడి అమ్మ.
రాహుతోటి కలిస్తే ఇంకా డేంజర్. ఈ రాహు, కేతు, కుజుడు, శని ఈ నాలుగిట్లతోటి కూర్చుంటే మొత్తం Life Smash బూడిదే.
బా. ఉమ్.
దీంట్లో ఒక్క గురు చూపు గనక ఉంటే గనక దాంట్లో నుంచి తప్పించుకోవచ్చు. శుక్రుడు చూపు ఉంటే గనక ఎయిటీ పర్సెంటేజ్ తప్పించుకోవచ్చు.
ఆ.
గురు చూపు ఉంటే హండ్రెడ్ పర్సెంటేజ్, శుక్రుడు చూపు ఉంటే ఎయిటీ పర్సెంటేజ్, బుధుడు చూపో కానీ చారంలో కానీ మాంది గనక కూర్చొని ఉంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ దాంట్లో నుంచి తప్పించుకోవచ్చు.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
మనకి ఈ మాంది అన్న ఒక దోషాన్ని తీసుకోవటానికి మన భూప్రపంచంలో రెండే రెండు గుడులు ఉన్నాయి.
ఆ.
ఫస్ట్ గుడి అక్కడ మాందేశ్వరుడు అఘోర తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి అక్కడ స్వయంభుగా వెలిచాడు.
ఆహా.
తిరుపతి నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ అరక్కోణం, అక్కడ పక్కన మనకి తిరువళంగాడు అనే టెంపుల్ ఉన్నది, మాందేశ్వరుడు టెంపుల్.
ఓకే.
మన భూప్రపంచంలో మాందేశ్వరుడికి అదొక్కటే.
అదొక్కటే.
అక్కడికి వెళ్ళి చేసుకోవాలి.
ఓకే.
చాలా మందిలు ఏమంటున్నారంటే మాందికి వెళ్ళి అక్కడ వెళ్ళి పూజ చేసుకుంటే పోతుంది అనేసి అంటున్నారు. బట్ అది తప్పు. అది యాక్చువల్గా మాంది మీకు ఏ నక్షత్ర సారంలో కూర్చున్నాడో, ఫర్ ఎగ్జాంపుల్ మాంది ఒకళ్ళకి అశ్విని నక్షత్రంలో కూర్చున్నాడు అనేసి అనుకుందాం.
ఉమ్. అవును.
ఆ అశ్విని నక్షత్రము శని అన్న అశ్విని నక్షత్రము శనివారము ఎప్పుడు వస్తుందో
మీరా? ఓకే. ఆ. ఆ.
ఓకేనండి, అప్పుడు వెళ్ళి అక్కడ మాందేశ్వరుడి గుడిలో వెళ్ళి పూజ చేసుకుంటే గనక మీకు నివర్తి అవుతుంది.
ఆ.
మీకు మీ గురువు మీరు చేసేటప్పుడు చంద్రుణ్ణి చూడాలి, అప్పుడు మీరు చేసిన పూజకి ఫలితం అవుతుంది.
బాబా.
మీ లగ్నాన్నన్నా చూడాలి, లేదా మీ రాశినన్నా చూడాలి. అప్పుడు వెళ్ళి మీరు వెళ్ళి చేసుకోవాలి. ఎటువంటి పరిహారం అన్నా మీకు పరిహారం నివర్తి అవ్వాలి అంటే మీ లగ్నాన్నో మీ రాశినో గురు చూడాలి.
అవును.
ఇది చూడండి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి వెళ్ళి తురుతురుని నేను వెళ్ళి తొందరపాటు వెళ్ళి చేసుకుంటే ప్రయోజనం లేదు.
చేస్తే కుదరదు. బాబా.
నేను అన్ని ప్ర ఇప్పుడు వీళ్ళు ఏంటంటే నింద ఎవరి మీద వేస్తున్నారంటే ఆస్ట్రాలజీ మీద వేసేస్తున్నారు.
ఆ.
నేను చెప్పారు, నేను చేశాను, నాకు మంచి జరగలేదు.
వెళ్ళాను. ఆ.
ఎలా జరుగుతుందండి?
అవును. ఓకే.
ప్రతి ఒక్కటి ప్రాసెస్, ఆ ప్రాసెస్ ప్రకారం వెళ్ళి చేయాలి.
వావ్. కానీ ఈ ప్రాసెస్ విషయం ఇంతవరకు ఎవరికి చెప్పలేదు సార్.
ఓకే,
ఎంతసేపు ఆ గుడికి వెళ్ళండి, పూజలు చేసుకోండి అని చెప్పారు తప్ప.
ఆ గుడికి వెళ్ళండి నన్నా కూడా మీకు ఏ ఒక్క ఇది ఉన్నది, మీకు మీ లగ్నానికి ఏది హోరా, మీకు ఆ యోగి ఎవరు, ఆ యోగికి ఉన్న హోర టైం ఏంటి?
కరెక్ట్.
ఇప్పుడు మీకు రాహు యోగి ఉన్నది అని అనుకోండి, మీరు రాహుకాల టైంలోనే వెళ్ళి దర్శనం చేయాలి. మీకు బుధుడు యోగిగా వచ్చాడు అనుకోండి, మీకు ఆ బుధ హోరలోనే దేవుణ్ణి వెళ్ళి మీరు ఆ పరిహారం వెళ్ళి చేసుకోవాలి. మీకు Success అవుతుంది, మీకు ఫలితం మీకు హండ్రెడ్ పర్సెంటేజ్, మీకు మొత్తం దోషం నివర్తి అవుతుంది.
Okay. ఓకే. ఓకే. Okay. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ ఈ గుడి తర్వాత నెక్స్ట్ శనీశ్వరుడు ఈ మాందితోటి తన భార్యతోటి తన పిల్లలతోటి ఉన్న గుడి తిరుక్కడైయూరు అని అనే ఒక గుడి ఉన్నది పాండిచేరి పక్కన.
ఓకే. ఓహోహో!
అక్కడ కుటుంబంతో ఉంటాడు. మనకి మన భూప్రపంచంలో కుటుంబంతో శనీశ్వరుడు ఉన్న గుడి అది ఒక్కటే.
అదొక్కటే.
అక్కడికి వెళ్ళి చేసుకున్నా కూడా ఈ మాంది నివర్తి అవుతుంది.
ఓకే. Okay.
ఈ రెండు గుడిలు మనకి మన భూప్రపంచంలో ఉన్నది రెండే గుడిలు.
Okay.
ఇక్కడికి వెళ్తే గనక మాంది శాంతిస్తాడు. అది ఎప్పుడు చేయాలి అన్నది కూడా ప్రాసెస్ ఉన్నది.
Okay. Okay. Okay.
అది మనకి వాళ్ళు వ్యూవర్స్ ఎవరికి కావాలన్నా మనల్ని అడిగి తెలుసుకుంటే మనం చెప్తాం, పలానా నక్షత్రంలో ఉన్నది, ఈ నక్షత్రంలో ఇప్పుడు వెళ్ళి చేసుకోండి.
మనం మీరు చెప్తే అవును. అవును. హ్మ్.
ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు అండి.
కరెక్ట్.
గురు మీ లగ్నాన్ని చూడాలి, లేదా మీ రాశినన్నా చూడాలి.
ఓకే.
అప్పుడే మీరు చేసే ఒక ఇది ఫలిస్తుంది.
ఓకే. ఓకే. అంటే ఇంతకీ ఏ గ్రహంతో కలిస్తే యోగిస్తుంది ఏమన్నా చెప్తారా?
అంటే గురుతో చేస్తే మంచిది, గురువుతో కలిసి ఉంటే మంచిది.
ఆహా!
శుక్రుడితో కలిసి ఉంటే ఎయిటీ పర్సెంటేజ్ లాభం, గురుతో కలిసి ఉంటే హండ్రెడ్ పర్సెంటేజ్ లాభం.
మంచిది. అచ్చచ్చ! ఓహో! ఓకే.
ఓకేనండి.
ఆ!
బుధుడితో కలిసి ఉంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ లాభం.
ఓకే.
మిగతా ఏ గ్రహాలతో కలిసి ఉన్నా చాలా నష్టము, చాలా డేంజర్ అసలు.
కష్టమే. బా
శనికి అంటే చాలా ఒక డేంజర్ అయిన గ్రహం.
తండ్రిని మించిన తనయుడు.
తండ్రికి మించిన అంటే తండ్రి ఎనిమిది అడుగులు అంటే కొడుకు పదహారు అడుగులు అంటారు చూసారా?
<laughs> ఆ! పదహారు అడుగులు. అబ్బబ్బబ్బబ్బా!
సో అలాగనమాట ఈ మాంది. ఈ మాందికి కూడా ఇప్పుడు ఈ ప్రతి ఒక్క గ్రహాలకి ఒక్కొక్క హోరాకాలం అనేది ఉన్నది. బుధుడికి ఒక హోరా టైం ఉన్నది, ప్రతి వెనస్డే సిక్స్ టు సెవెన్.
ఓహో!
కుజుడికి ఒక హోరా టైం ఉన్నది, ప్రతి మంగళవారం six to seven, one to two and eight to nine and early morning three to four. అలా ప్రతి గ్రహానికి ఆ రోజుల్లో ఉన్నది.
ఓకే. అచ్చచ్చచ్చ!
సో రాహుకేతువులకి మాత్రం లేవు, హోరాలు లేవు.
ఓకే.
వాళ్ళకి ఓన్లీ రాహుకి మాత్రము రాహుకాలం, ప్రతిరోజు రాహుకాలం వస్తూ ఉంటుంది ఆ టైం వాళ్ళకి.
ఆ! అచ్చచ్చచ్చ! ఓకే.
నెక్స్ట్ కేతుకి ప్రతిరోజు యమగంట టైం అనేది ఉంటుంది ఈ టైం.
అవును.
సో ఈ మాందికి కూడా ఒక టైం అనేది ఉన్నది.
అచ్చా!
ఈ మాందికి కుళిగా అనేసి అంటారు.
ఇప్పుడు మన తెలుగు క్యాలెండర్‌లలో మాందికి ఎక్కడ స్థానం లేదు. ఇప్పటి వరకైతే.
స్థానం లేదు అంటే కుళిగా అని రాసి ఉంటుంది, రాసి ఉంటుంది Kuliga Time.
కులిగా అని రాసుంటుందా? ఆ!
ఈ కుళిగ టైమే మాంది. ఇక్కడ ఈ కుళిగ టైంలో మంచే చేయాలి,
అచ్చా!
అచ్చా!
చెడు పనులు చెయ్యకూడదు. అంటే ఏంటి?
ఓకే.
ఒక కుళిగ టైంలో ఒక శవాన్ని తీస్తే కంటిన్యూగా శవాన్ని అంటే ఇంకో రెండో శవం పడుతుంది. ఈ కుళిగ టైంలో చేయకూడదు.
అమ్మో!
ఒక పెళ్లి చూపులకు వెళ్తున్నాం అంటే మనకు సెట్ కాదు, మళ్ళీ ఇంకో పెళ్లి చూపులకు వెళ్ళాల్సి వస్తుంది.
మళ్ళీ ఇంకో పెళ్లి చూపులకి వెళ్ళాల్సి వస్తుంది. అవును.
ఆ కుళిగ టైంలో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, మళ్ళీ డైవర్స్ వస్తుంది, రెండో పెళ్లి జరుగుతుంది.
ఓకే.
సో ఈ Kuliga time lo em cheyali? బట్టలు కొనుక్కోవచ్చు, తరచూ కొనుక్కుంటూ ఉంటాం.
మళ్ళీ అవును. అవును.
నగలు కొనుక్కోవచ్చు, గోల్డ్ తరచూ గోల్డ్ కొనుక్కుంటూ ఉంటాం.
వండర్ఫుల్. ఆ!
బిల్డింగ్లు కొనుక్కోవాలి, బిల్డింగ్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
అచ్చా! అచ్చా!
ఇలాంటివన్నీ Kuliga time చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
చెడు మాత్రం చెయ్యకూడదు. అంటే కొట్లాటలకి వెళ్ళకూడదు. ఈ శవాల్ని తీసేటప్పుడు ఈ కుళిగని కంపల్సరీ చూస్తారు.
Appu తీసుకోవద్దు. ఇట్లాంటివి చాలా ఆ!
Appu తీసుకోకూడదు. Appu ఇవ్వచ్చు, Appu మాత్రం తీసుకోకూడదు ఈ Kuliga టైంలో.
ఇవ్వచ్చు. అవును. అది.
తీసుకున్నారంటే ఇంకా వాళ్ళ జీవితాంతరం ఆ Appu చాలా మందిలో తెలియ తెలియదు.
ఇంక జీవితాంతం చేస్తారు.
ఇవి ఇవి శాస్త్రంలో ఎవరు సరిగ్గా చెప్పట్లేదు.
కరెక్ట్. చెప్పలేదు.
సో తెలియకుండా టైంలో వెళ్ళి ఇస్తున్నారు కదా అని చెప్పి తీసేసుకుంటారు.
అవును.
ఆ Appu చూస్తే కొన్ని పది సంవత్సరాల వరకు కడుతూనే ఉంటాడు, ఇంట్రెస్ట్ కడుతూనే ఉంటాడు.
మన వెంకటేశ్వర స్వామి లాగా. <laughs>
వెంకటేశ్వర స్వామిలాగా అంటే కలియుగాంతం అతను Appu ఇంకా చెల్లిస్తూనే ఉన్నాడు.
ఆయన తీరుస్తూనే ఉండాలి.
ఇంకా బహుశా అతను కూడా Kuliga టైంలోనే తీసుకున్నట్టున్నాడేమో.
<laughs> Kuliga టైంలో తీసుకొని ఉంటాడు. అవును.
<laughs>
నిజంగా. Super sir. So ఇంకొకటి, ఈ మాంది అనేది మన పూర్వజన్మ ఆహ్, పాపాలని సూచిస్తుంది అని అంటారు. అంటే అది ఏ స్థానంలో ఉంటే ఏ పాపం అనేది ఏమైనా తెలుస్తుందా మనకి?
తెలుసు, ఖచ్చితంగా తెలుస్తుంది.
అవునా? ఆ!
ఖచ్చితంగా మీరు పూర్వజన్మ చేసుకున్న కర్మ పాపాలని పట్టి మాంది మీకు అక్కడక్కడక్కడక్కడక్కడ కూర్చుంటాడు. ఎవరికైనా పూర్వజన్మలో ఒక జీవితాన్ని, ఒక హస్బెండ్ అండ్ వైఫ్ని మీరు చెడగొట్టేశారు, వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేసారనుకోండి, కరెక్ట్గా మీకు ఈ జన్మలో ఏ డీట్లో వచ్చి కూర్చుంటాడు.
ఆ! ఓకే.
మీకు వైఫ్ ఉండదు, ఉన్నా కూడా మీతో సంసారం చేయదు.
అచ్చా!
ఇంకా మీరు ఏడుస్తూనే ఉంటారు, నా జీవితం ఏంటో, ఇంత డబ్బున్నా కూడా నాకు పెళ్ళాం సుఖం లేదు, నాకు పెళ్ళాంతో హ్యాపీ లేదు అని.
ఓకే. అవును.
పూర్వజన్మ. మీరు పూర్వజన్మలో ఎవరన్నా పిల్లల్ని కిడ్నాప్ చేసి చంపేసి ఉండి ఉంటే కరెక్ట్గా మీకు ఐదింట్లో వచ్చి ఈ జన్మలో ఐదింట్లో వచ్చి కూర్చుంటాడు. మీకు పిల్లలు పుట్టినా చనిపోతారు. సో ఇలాగ మీరు పూర్వజన్మ చేసుకున్న కర్మని బట్టి ఈ జన్మలో కూర్చుంటారు. అందుకే చెప్పేది అందరు వ్యూవర్స్కి అందరికీ, ఈ కొలుగూరి టీవీ వ్యూవర్స్ అందరికీ చెప్ప తగినది ఒకటే, తప్పు ఎప్పుడు చెయ్యొద్దు.
అది.
పాపం అనేది మనం పూజ చేయకపోయినా కూడా పర్వాలేదు, మనము ఉపకారం చేయకపోయినా కూడా పర్వాలేదు, బట్ అపకారం అనేది చెయ్యొద్దు.
తప్పు చే చేయకూడదు.
ఇవన్నీ మనకి డిపాజిట్ అయ్యి విత్ ఇంట్రెస్ట్తో సగా మన పిల్లలకే వస్తుంది.
కరెక్ట్.
మళ్ళీ మనం అనుభవించాల్సిందే ఇది.
నిజమండి. అవును.
సో కాబట్టి మనం ఎటువంటి ఒక పాపం చేయకపోతే మనకి మన పిల్లలు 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 బాగుంటారు.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ జన్మ మంచి మనకి పుట్టుక లభిస్తుంది.